Hi friends, welcome back to our channel Siva Aruna Diaries. ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాం. ఈరోజు కృష్ణా జిల్లాలోని న్యాయ సేవాధికారి సంస్థ మచిలీపట్నం వారు పెడన్నందు న్యాయ విజ్ఞాన సదస్సు నిర్వహించడమైంది. దీనికి ముఖ్య అతిథులుగా కృష్ణా జిల్లా న్యాయ సేవాధికారి సంస్థ కార్యదర్శి మరియు senior civil judge Shri KV Ramakrishnaiah గారు, ఇతర సభ్యులు ఈ సదస్సునందు పాల్గొన్నారు. ముందుగా ఈ కార్యక్రమంలో భాగంగా గిరిజన సంక్షేమ అధికారి వారు అధ్యక్షతన ఈ సదస్సు నిర్వహించడమైనది. ఈ సదస్సునందు ఎస్సీ, ఎస్టీ, పేద బలహీన వర్గాల వారికి ఉచిత న్యాయ సలహాలు, సహాయం గురించి ఇక్కడకు వచ్చిన గిరిజన ప్రజలకు కొంతమేరకు గిరిజన అధికారి వారు తెలియజేయడమైంది.
నా పేరు ఫణి ధూర్జటి, జిల్లా గిరిజన సంక్షేమ అధికారిని, అలాగే సమగ్ర శిక్ష ఏపీసీ ఇన్ఛార్జిగా కూడా పనిచేస్తున్నాను. మనకి న్యాయ సేవాధికార సంస్థ అనే ఒక సంస్థ మన జిల్లాలో ఎప్పటి నుంచో నిర్విరామంగా నడుస్తుంది. ఈ సంస్థ కొన్ని కార్యకలాపాలు నిర్వహిస్తుంది. జనరల్ అంటే మళ్ళా మనకి జనరల్గా మన సమస్యలు ఏంటంటే పెన్షన్స్ 6 నెలలుగా కొత్తవి శాంక్షన్ అవ్వట్లేదు. అలాగే స్కీమ్స్ అన్నీ కూడా కొత్తవి శాంక్షన్ కావడానికి కొంచెం ఇంకా టైం ఉంది. కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత మనకి మేబీ జూన్, జూలై, జూన్కి స్టార్ట్ అవుతుంది అన్నట్టుగా మనకు చెప్తున్నారు. కాబట్టి ఆ సమయానికి మీ దగ్గర కావాల్సిన ఎవిడెన్సెస్ అంటే క్యాస్ట్ సర్టిఫికెట్, లేకపోతే ఆదాయ ధృవీకరణ పత్రం ఇట్లాంటివన్నిటితో మీరు రెడీగా ఉంటే ప్రభుత్వం ఎప్పుడైతే మనకి కొత్తగా నమోదుకి ఎలిజిబిలిటీ వస్తుందో అప్పుడు మీరు ఇమీడియట్గా అప్లై చేసుకునేందుకు అవకాశం ఉంది. అప్పుడు ఏదైనా సమస్య వచ్చి మిమ్మల్ని ఏదైనా ఇష్యూ వస్తే కనుక మా దృష్టికి తీసుకురండి, మన అజయ్ గారి దృష్టికి తీసుకురండి. మేము సత్వరమే వాటిని పరిష్కరించేందుకు, మీ వెల్ఫేర్ ఆగకుండా చూసేందుకు మేము మా వంతు చర్యలు తీసుకుంటాం. ఈ కార్యక్రమానికి మన జిల్లా కేంద్రం నుంచి ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి న్యాయమూర్తి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ జిల్లా న్యాయ సేవాధికార సంస్థ తరఫున నా హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడ అంతా సో మీ శాఖకు సంబంధించి, I mean SC ఎస్టీకి సంబంధించి, ఎస్టీకి సంబంధించి ఫణి దూర్జటి గారు ఆ శాఖను ఈ జిల్లాలో చూస్తూ ఉన్నారు. మరి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ అంటే ఏంటి, అదేం చేస్తుంది? ఇంతకుముందు ఎప్పుడైనా ఎవరైనా విన్నారా? విన్నారా ఎప్పుడైనా? మీరు కాదు, వాళ్ళు.
మామూలుగా మనకు భారతీయులుగా ఉన్న ప్రతి ఒక్కళ్ళకి రాజ్యాంగం కల్పించిన హక్కులు ఏంటంటే స్వేచ్ఛ, సమానత్వము, సౌభ్రాతృత్వము, అలాగే అందరికీ సమన్యాయం. అంటే న్యాయస్థానం ముందు కానీ చట్టం ముందు కానీ అందరూ సమానమే, వాళ్ళ కులము మతంతో సంబంధం లేదు అనేది రాజ్యాంగం మనకిచ్చిన హక్కు. దాని ప్రకారం మనం స్వేచ్ఛగా జీవించే హక్కు మనకుంది. ఒకప్పుడు ఎప్పుడో మనం వినేవాళ్ళం పాత రోజుల్లో వెట్టి చాకిరీ అని ఇలా, కానీ ఇప్పుడు అవన్నీ రద్దు చేశారు. సో అటువంటివేమీ లేవు, వెట్టి చాకిరీ అనేది ఏమి లేదు. మనకు నచ్చిన వృత్తిని మనం చేసుకోవచ్చు, నచ్చిన వ్యాపారం చేసుకోవచ్చు, మనకు నచ్చిన పని మనం చేసుకుని బతకొచ్చు. అయితే ప్రతి వ్యక్తికి గౌరవంగా బతికే హక్కు ఉంది. ఊరికే బతకడం అంటే బతకడం కాదు, మనకంటూ ఒక గౌరవం ఉంటది ప్రతి మనిషికి, అది ఏ స్థాయిలోనైనా కావచ్చు. అలా గౌరవంగా జీవించే హక్కు ఇక్కడ కల్పించబడింది. దాంట్లో భాగంగానే మనము ఆస్తులు కొనుక్కోవచ్చు. అయితే ప్రభుత్వాల బాధ్యత ఏంటి మరి? అందరూ డబ్బున్నోళ్లే ఉంటారా? లేని వాళ్ళు ఉన్నారు. వాళ్ళని కూడా వాళ్ళ బాగోగులు చూడాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వాల మీద ఉంటుంది. ఎందుకంటే రాజ్యాంగం అందరూ సమానమే అని చెప్తోంది. మరి వాళ్ళ బాగోగులు చూడటానికి వాళ్ళకంటూ ఒక ప్రత్యేకంగా కొన్ని వసతులు ఏర్పాటు చేయాలి అని చెప్తోంది. ఆ బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాలకి ఆ హక్కును వదిలేశారు. అయితే ఈ రాష్ట్ర ప్రభుత్వాలు దాంట్లో భాగంగానే కార్పొరేషన్లు కావచ్చు, లేదా ఈ రిజర్వేషన్ అని పెట్టి, లేదా తక్కువ వడ్డీకి ఉచితంగా రుణాలు ఇవ్వటము, లోన్ల ద్వారా వాళ్ళని వాళ్ళ అభివృద్ధి పదంలో మిగతా వాళ్ళతో సమానంగా వీళ్ళు ఎదిగేదానికి అవకాశం కల్పిస్తూ ఉన్నారు. ఉదాహరణకి ఒక గ్రౌండ్ లో క్రికెట్ మ్యాచ్ జరుగుతుంది అనుకోండి, నలుగురు మనుషులు వెళ్ళారు, ఒకడు 6 అడుగులు, ఒకడు 5, ఒకడు 4 అడుగులు ఉన్నాడు, ముగ్గురు మనుషులు. మ్యాచ్ అందరూ చూడొచ్చు, కానీ వీళ్ళలో ఎవరికి కనపడుతుంది? 6 అడుగులు ఉన్నోడికే కనపడుతుంది. మరి మిగతా ఇద్దరికి లేదు కదా. అప్పుడు ఏం చేయమంటారు? వాళ్ళకి తగ్గట్టుగా వాళ్ళు కూడా మ్యాచ్ చూసే అధికారం ఉంది కాబట్టి వాళ్ళ హైట్ పెంచేదానికి, మనిషిని హైట్ పెంచలేం కాబట్టి కింద ఏదన్నా రాళ్ళు స్టూలు అలాంటివి వేసి వాళ్ళకు కూడా మ్యాచ్ చూసే విధంగా అవకాశం ఎలాగైతే కల్పించాలో, అలాగే డబ్బున్న వ్యక్తి కావచ్చు, ఇంకో వ్యక్తి కావచ్చు, వాళ్ళతో డబ్బు లేని లేక చదువు లేక కేవలం శారీరక శ్రమ మీద మాత్రమే ఆధారపడి బతికే వాళ్ళకి వీళ్ళకంటూ జీవన భృతి కల్పించాలి కదా. నేను పనిచేసే సామర్థ్యం నా దగ్గర ఉంది, నేను పని చేయగలను నా వయసు రీత్యా, కానీ నాకు పని నేను చూపెట్టాలి కదా.
అందుకే మనం ఊర్లలో చూస్తూ ఉంటాం, పనికి ఆహార పథకం కింద ప్రభుత్వము ఏదో ఒక చెరువులో పూడిక తీయటము, మళ్ళీ పూడ్చడము, వేసిన రోడ్డును మళ్ళీ వేయటము, ఇలా ఏదో ఒక రకంగా అటువంటి వ్యక్తులకి సంవత్సరంలో ఇన్ని రోజులు అంటూ పని కల్పించడం ద్వారా వాళ్ళకి సొంతంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేదానికి ఆస్కారం కల్పించాలి అన్న ఉద్దేశంతోనే వీళ్ళతోనే పని చేయించాలి. పర్టికులర్ గ్రామాల్లో నూతులు కానీ, చెరువులు కానీ, రోడ్లు వేసే పనుల్లో కానీ లేబర్కి అంటే శారీరక శ్రమ చేయగలిగిన వాళ్ళకి అవకాశం ఇచ్చి వాళ్ళ అభివృద్ధికి తోడ్పడాలి. అలాగే ప్రతి ఒక్కొక్క కమ్యూనిటీకి ఒక్కొక్క కార్పొరేషన్ అంటూ పెట్టారు. ఆ కార్పొరేషన్ ద్వారా వాళ్ళకి నిధులు లోన్ల ద్వారా ఇవ్వటము, వాళ్ళు చేసుకోదగిన వ్యాపారానికి వాళ్ళకి ఆర్థిక చేదోడు కల్పించినట్లయితే వాళ్ళు సొంతంగా అభివృద్ధి చెందుతారు అని. దాంట్లో భాగంగానే ఎస్సీలకి ఎస్సీ కార్పొరేషన్ ఉంది, ఎస్టీలకు ఎస్టీ కార్పొరేషన్ ఉంది. అయితే మీరు చెప్పినట్లుగా గత ప్రభుత్వ నిర్ణయం ప్రకారం అవి ఇప్పుడు వేరే స్కీమ్స్ లో వాళ్ళకి బెనిఫిట్స్ ఇస్తున్నాం కాబట్టి మళ్ళీ ఇవి అవసరం లేదనుకుని వాళ్ళు అనుకోని ఉండొచ్చు. కానీ మళ్ళీ ఇప్పుడు స్కీమ్స్ ద్వారా ప్రజలకి అంటే ఆ కమ్యూనిటీ వాళ్ళకి లోన్లు అవి ఇచ్చేదానికి అవకాశం ఉంది. త్వరలో దానికి విధి విధానాలు రూపొందిస్తారని చెప్తున్నారు. సో ఆ విధి విధానాలు వచ్చినప్పుడు సపోజ్ ఈమె ఉంది, ఆమెకి కష్టపడి పనిచేసే సామర్థ్యం తగ్గింది కొన్నాళ్ళు పనిచేయటం వల్ల లేదా అనారోగ్య రీత్యా. ఆమె ఏమనుకుంటది, సొంతంగా నేను ఒక చిన్న షాప్ పెట్టుకుంటే షాప్ లో కూర్చొని నా అంతటి నేను అమ్ముకొని దాని మీద జీవనాధారం గౌరవంగా జరుపుకోగలను అని అనుకుంది అనుకోండి. బయట వ్యక్తి దగ్గరికి పోతే వడ్డీలు ఎలా ఉన్నాయి ఈరోజు? బ్యాంకుల దగ్గరికి పోతే తనఖాలు అడుగుతున్నాయి. మనకు ఆ తనఖా పెట్టే స్తోమత లేదా ఆస్తి ఉంటే వాళ్ళ దగ్గరికి ఎందుకు పోతాం? అవి లేకుండా వాళ్ళు ఇవ్వరు. అందుకోసమే కార్పొరేషన్ల ద్వారా మన అర్హతను బట్టి, కులాన్ని బట్టి వాళ్ళు కనీసం ఈ రకంగానైనా మనం కొంత ఆర్థిక వసతి ఇచ్చినట్లయితే, సపోజ్ ఒక రకమైన వ్యాపారానికి లేదా ఇంకొక పనికి ఇంత పర్సంటేజ్ ఆఫ్ లోన్ అనేది ఉంటుంది. 1,00,000 రూపాయలు లోన్ ఇచ్చారనుకోండి ఒక చిన్న వ్యాపారం పెట్టుకోవడానికి, కిరాణా కొట్టు పెట్టుకోవడానికి, దాంట్లో మీరు తిరిగి 80%.
ఈ విధంగా గౌరవ జిల్లా జడ్జి గారు ఇక్కడికి విచ్చేసిన గిరిజన ప్రజలకు ఉచిత న్యాయం కొరకు సలహాలు, సూచనలపై అవగాహన కల్పించారు. చూశారుగా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే కనుక మా ఛానల్ని సపోర్ట్ చేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.